నమస్కారం సార్, మేము Vishuddha Talks Media నుంచి వచ్చినామండి. ఇది ఏదైతే ఈ విద్యార్థుల మీద, ఈ కళాశాలలో కావచ్చు లేకుంటే స్కూళ్ళ మీద, ఒక బాలికల మీద అనేక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి కదా. సో వాటి గురించి ఈ రోజు మనకి రీసెంట్ జరిగినటువంటి భూపాలపల్లిలో BITS కాలేజ్ జరిగినటువంటి ఒక సంఘటన కూడా అలాంటిది. సో దీని మీద మనకి మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఎవరైతే ఈ యొక్క అత్యాచారానికి పాల్పడ్డారో వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారా? ఇప్పటివరకు ఏం జరిగిందని ఒకసారి చెప్పండి ఒకసారి.
ఈరోజు భూపాలపల్లిలో జరిగినటువంటి BITS స్కూల్ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఇంకేంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ, కనీసం విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఇక్కడ భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఇక్కడ ఏమైందంటే మనకు DO కూడా లేరు, పూర్తి స్థాయి DO లేరు. ఏ మండలం చూసినటువంటి అందరు ఇన్ఛార్జ్ ఎంఈఓలు. ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ అనేటి చాలా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. విద్యార్థులకు సంఖ్యకు తగ్గట్టు కాకుండా ఇక్కడ ఎలాంటి అకామిడేషన్ లేదు, ప్లే గ్రౌండ్స్ లేవు, ఫ్యాకల్టీ కూడా కరెక్ట్ లేదు. ఇటువంటి విషయాలలో చాలాసార్లు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మరియు DO గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇది ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తెలుగుదేశం పార్టీ పక్షంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకొని జయశంకర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళపై వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఏదైతే BITS స్కూల్ ఉందో దాన్ని లైసెన్స్ రద్దు చేసి ఆ యాజమాన్యాన్ని బేషరతుగా అరెస్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని తెలుగుదేశం పార్టీ పక్షంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఇంకోటి ఏంటంటే నార్మల్ గా ఇప్పుడు జరిగిన ఇష్యూస్ లో చాలా వరకు ఏ స్కూల్లో కళాశాలలో జరిగినా కూడా విద్యార్థులు మనకి ఏదైతే మనకి DO వాళ్ళకి వాళ్ళ కంప్లైంట్ చేసే అంటే వాళ్ళ కంప్లైంట్ చేసినా కూడా రెస్పాన్స్ రాదనుకుంటారేమో కానీ మనకి ఏదైనా విద్యార్థి సంఘాలకు కావచ్చు, మనకి ఏదైనా పార్టీ నేతలకు కావచ్చు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు తప్ప వాళ్ళ ఉన్నతాధికారులకు ఎవరైతే మనకి DO గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు చెప్పే ప్రయత్నం చేయట్లేదు. అంటే వాళ్ళు చేసే విధానం ఆ విధంగా ఉందా లేకుంటే విద్యార్థుల వాళ్ళ పట్ల నమ్మకం ఏందని చెప్పి పోవచ్చు.
జిల్లా అధికారులు ఈరోజు విద్యార్థుల పట్ల పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పటి నుంచి కాదు ఇది, ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి, ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేనప్పటి నాటి నుంచి వెళ్ళి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అనేక సందర్భాలలో ఇక్కడున్న జిల్లా ఎడ్యుకేషన్ అధికారి, జిల్లా అధికారికి రాతపూర్వకంగా ఈ BITS స్కూల్ పైన గత సంవత్సరన్నర కాలం నుంచి అనేక అక్రమాలకు ఈ BITS స్కూల్ యాజమాన్యం పాల్పడతా ఉన్నది. ఒకే లైసెన్స్ పై రెండు స్కూళ్ళను నడిపిస్తా ఉన్నది. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి స్కూల్ గండి కొడతా ఉన్నదని రాతపూర్వకంగా నేను ఈ జిల్లా అధికారికి, రాష్ట్ర ఎడ్యుకేషన్ అధికారికి కూడా రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుపై నేటి వరకు ఒక మెమో కూడా, ఒక షోకాస్ కూడా ఇక్కడ ఎంఈఓ కావచ్చు, ఇక్కడ డిఈఓ కావచ్చు, ఈ స్కూల్ పైన చర్యలు తీసుకోలేదు. ఈ స్కూల్ పైన చర్యలు తీసుకోకపోతే మరి ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ, ప్రిన్సిపల్ కానీ, యాజమాన్యం ఈ రకంగానే తీసుకుంటారు కదా. ఆ రోజు కనుక మేము ఇచ్చిన ఫిర్యాదుపై చర్యలు తీసుకొని ఉంటే ఈ రోజు ఈ విధంగా ఈ సమస్య వచ్చేది కాదు. ఈ స్కూల్ యాజమాన్యాలు ఈ రకంగా ప్రవర్తించేటి కావు. కాబట్టి నేను ఇప్పటికైనా ఇక్కడ జిల్లా అధికారిని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే ఈ స్కూలుకు మీరు ఏదైతే ఇవ్వబడిన పర్మిషన్స్ ఉన్నాయో వాటిని ఆ రెండు స్కూళ్ళ పర్మిషన్స్ రద్దు చేయాలి. ఈ స్కూల్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ఈ ఒక్కటే స్కూల్ కాదు, ఎంటైర్ భూపాలపల్లి మున్సిపాలిటీలో ఉన్న ప్రైవేట్ స్కూల్ అన్ని ఇదే విధంగా ప్రిన్సిపాళ్ళు కానీ యాజమాన్యం కానీ విద్యార్థుల పట్ల ఇంతే నిర్లక్ష్యంగా ఈ ఒక్క స్కూల్ ఈ రోజు బయటకు వచ్చింది తప్పితే చాలా స్కూల్స్ ఇదే విధంగా వ్యవహరిస్తా ఉన్నాయి. కాబట్టి తక్షణమే జిల్లా అధికారులు దీనిపైన చర్య తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నాడు అండి? ఎంత దూరం ఉన్నది స్కూల్కు అడుగుతా ఉన్నా. స్కూల్కు జిల్లా కలెక్టర్ ఎంత దూరం ఉన్నాడు? 10 నిమిషాలు కూడా పట్టదు, 2 కిలోమీటర్లు కూడా లేదు, 2 నిమిషాలలో విజిట్ చేయవచ్చు. మండలం చూస్తే 20 కిలోమీటర్ల విస్తీర్ణంలో మండలం ఉన్నది. ఒక మండలానికి 20 కిలోమీటర్ల దూరమే ఉన్నది. మరి జిల్లా కలెక్టర్కు ఈ వేడికి తిరగబడ్డ శాతం అయితే లేదా? ఏం చేస్తున్నాడు జిల్లా కలెక్టర్? తిరగాల్సిన బాధ్యత ఉన్నది కదా. ఇప్పుడు ఎమ్మెల్యే చుట్టూ, ఇంకొకరి చుట్టూ, అధికారుల చుట్టూ ఇవన్నీ చేస్తున్నప్పుడు కనీసం ఒక్కసారైనా విద్యార్థులను పరామర్శించాల్సిన బాధ్యత ఉన్నది కదా. ఎన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు, చాలా సమస్యలు ఉన్నాయి నియోజకవర్గంలో. ఈ విద్యా సమస్య అనేది, ఆరోగ్య సమస్య అనేది చాలా కీలకం రాష్ట్రంలో. వీటిని నిర్మూలించాల్సిన బాధ్యత అధికారులదే. అధికారులు తక్షణమే స్పందించాలి. ఈ విద్యార్థుల పట్ల మనం ఎంత ప్రేమగా ఉండాలి విద్యార్థుల పట్ల. వాళ్ళు ఇప్పుడు నేటి పౌరులే, నేటి బాలులే రేపటి పౌరులు అన్నారు పెద్దలు. వాటిని మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి తక్షణమే జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తా ఉన్నా, వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు బనాయించాలి, ఇంకో వేరే వాళ్ళు ఎవరు ఎటువంటి చర్యలకు పాల్పడకుండా చూడాలని నేను జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.
సార్, కామన్ ఏంటంటే ప్రజలకి ప్రజెంట్ విద్యార్థులందరికీ కూడా ఇటువంటి మేజర్ సమస్యలు వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా ఏదో మనకి బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని చెప్పేసి మనకి విద్యార్థులకు ఏదో కప్పిపుచ్చే ప్రయత్నం చేసే విధంగా వీళ్ళు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని చెప్పేసి రకరకాల స్కీములు పెడతా ఉన్నారు. కానీ ఇటువంటి మేజర్ ఇష్యూస్ మీద మాత్రము ఎటువంటి రెస్పాన్స్ అవ్వట్లేదు. దీని మీద మీ స్పందన ఏమంటారు మీరు? ప్రభుత్వం ఏ విధంగా దీన్ని తీసుకుంటా ఉన్నది?
ఇప్పుడు స్కూల్ యాజమాన్యమే కావచ్చు, ప్లస్ పేరెంట్సే కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే లోపాయికారకంగా ఒప్పందాలు చేసుకొని ఇలాంటి ఇష్యూస్ను బయటికి రాకుండా అలానే కప్పిపెట్టడము. ఇలాంటి సమస్యను వచ్చినా కూడా కనీసం సోషల్ మీడియాలో మీడియా పరంగా కూడా ఇంత వైరల్ అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు కానీ, కలెక్టర్ గారు కానీ, డిఈఓ గారు కానీ ఎందుకు స్పందించడం లేదంటే లోపాయికారకంగా ఒప్పందాలతోటి మామూలు మత్తులో విద్యా వ్యవస్థ నడుస్తుంది. గవర్నమెంట్ ఈ విషయంలో చాలా ఫెయిల్యూర్. విద్యాశాఖ మంత్రిని పెట్టకపోవడమే పెద్ద ఫెయిల్యూర్.
ఇదండి పరిస్థితి. ప్రజెంట్ ఏంటంటే ఓన్లీ మనకి భూపాలపల్లి తెలంగాణ కానీ దేశంలో ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి నడుస్తా ఉంది. ఈ యొక్క ప్రైవేటు విద్యా సంస్థలు ఏవైతే పుట్టగొడుగులా పుట్టుకొచ్చి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క కనీస వసతులు లేకుండా విద్యార్థుల మీద జరుగుతున్న యొక్క లైంగిక దాడులను కూడా ఎటువంటి ఖండించకుండా ఇటువంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రాజకీయ నాయకులతో వాళ్ళ యొక్క ఒప్పందాలు కుదుర్చుకొని ఇటువంటి ఇష్యూస్ జరిగినప్పుడు సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, ఏదైనా మనకి శాటిలైట్ ఛానల్ కావచ్చు, వాటి ప్రచారం చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా DO గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఎవరు కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం బట్టి మనకు తెలుస్తా ఉంది. ఇది లోపాయికారంగా నిజంగానే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చెప్పిన విధంగా వీళ్ళకి ఒక సడన్ అమౌంట్ కావచ్చు, లేకుంటే ఏదైనా ఇష్యూ మీద పోరాడేటువంటి శక్తి లేక అటువంటి పనులు చేస్తుందని చెప్పి మనకు తెలుస్తా ఉంది. సో దీని మీద వెంటనే కలెక్టర్ గారు కావచ్చు, DO గారు కావచ్చు, వెంటనే దీని మీద తక్షణ యాక్షన్ తీసుకోమని చెప్పేసి Vishuddha Talks Media నుంచి మేము కూడా కోరడం జరుగుతూ ఉంది.